అందరికీ నమస్తే. పది మంది ఎమ్మెల్యేలు గత కొన్ని రోజులుగా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. పది మంది ఎమ్మెల్యే ఇప్పుడు ఎక్కడైనా మీడియా కనిపించినా లేకపోతే ఎవరైనా కనిపించి మీరు ఏ పార్టీలో ఉన్నారంటే ఎక్కడ ఉండాలో మేము అక్కడే ఉన్నాం, ఏ పార్టీయో చెప్పట్లేరు. ఎందుకంటే మొన్న కడియం శ్రీహరి గారిని అడిగితే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, సార్ మీరు ఏ పార్టీలో ఉన్నారని చెప్పేసి అడిగితే నేను ఏడుండాలో ఆడే ఉన్నా. మరి ఇష్టంతో కాంగ్రెస్లోకి పోయినారు కదా, కాంగ్రెస్ చెప్పలేకపోతా ఉన్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ మీద నిలబడ్డా నాకు ఓట్లు వేయండి అని చెప్పి వేయించుకొని గెలిచిర్రు బీఆర్ఎస్ పార్టీ మీద. కానీ బీఆర్ఎస్ అని కూడా చెప్పలేకపోతున్నారు. మేము ఎవరం అనే కాడికి వచ్చింది లాస్ట్కి. మేము ఎవరం సుప్రీంకోర్టు చెప్పేసింది మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. మరి స్పీకర్ ఏం నిర్ణయం తీసుకుంటారు, ఎట్లా బయటపడాలని చెప్పేసేసినటువంటి ఆలోచనలు చేస్తా ఉంది. దానికి ఎలాంటి దారులు ఉన్నాయి, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తేటటువంటి బాగుంటుంది అని చెప్పి ఇక న్యాయ నిపుణులతోటి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి సరే వేటు పడుతుందా పడదా తర్వాత విషయం, కానీ ప్రజా కోర్టులో మాత్రానికి, ప్రజల దగ్గర మాత్రానికి ఈ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారి ద్రోహం చేసిర్రు. ప్రధానంగా ఇక్కడ కొంత నియోజకవర్గంలో అభివృద్ధి ఆగిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది, కన్ఫ్యూజన్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. అందుకే టక్కన పార్టీ మారడం కాదు, పార్టీ మారడం కాదు, ఏ పార్టీ అయినా అవ్వచ్చు కాక. ఎందుకంటే మరి గతంలో కూడా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి పోయినరు, వాళ్ళు కూడా స్వాగతించారు, తీసుకున్నారు. ఎనభై ఎనిమిది స్థానాలు అయితే దాన్ని నూరు చేసుకున్నారు. ఇవాళ కూడా సేమ్ అదే సిచ్యువేషన్ ఉన్నది. అందులోకెళ్ళి ఎందుకు ఒక పది మందిని లాక్కున్నారు. కానీ ప్రజా కోర్టులో రాజకీయ పరంగా సరే దాంట్లో మనం ఎట్లా తప్పించుకోగలుగుతాం, దానికి సంబంధించిన చట్టాలు ఏమవుతున్నాయి, వాటన్నిటి తీసుకొని వచ్చి మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా టైం పాస్ చేయొచ్చు కాక. కానీ మరి ప్రజలు ఏం మాట్లాడుకుంటా ఉన్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పది మంది ఎమ్మెల్యేలు మాత్రానికి చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటు ప్రజల్లోకి వెళ్ళలేకపోతా ఉన్నారు, ఇటు గట్టిగా మాట్లాడలేకపోతా ఉన్నారు, ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి చూడాలి మూడు నెలల వరకు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో స్పీకర్, లేకపోతే వేటు వేస్తారా వేటు వేయరా అనేటటువంటి అంశాన్ని పక్కకు పెడితే మాత్రానికి సో అధికారికంగా కార్యక్రమాలకు కానీ లేకపోతే అధికారికంగా మాట్లాడడం కానీ స్వతంత్రంగా మాట్లాడటం కానీ ఏం లేదు. లాస్ట్కి అసలు మేము మరి కాంగ్రెసా లేకపోతే బీఆర్ఎస్ఆ ఏందా అనేటటువంటి పరిస్థితి వచ్చింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ సుప్రీంకోర్టు దాకా పోయింది. గతంలో కూడా ఆ కాంగ్రెస్ పార్టీ కూడా హైకోర్టులో కేసు వేసింది, కానీ తర్వాత సుప్రీంకోర్టు దాకా పోలేదు. కానీ మరి ఇప్పుడు బీఆర్ఎస్ సుప్రీంకోర్టు దాకా పోవడం వల్ల ఏం జరుగుతా, ఒక పెద్ద ఎపిసోడ్ అయిపోయింది ఇది. కానీ ఎపిసోడ్ అవడం కూడా మంచిది, ఎపిసోడ్ కూడా అవడం కూడా మంచిది. ఎందుకంటే గెలిచినటువంటి ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే సరే ఓడిపోయిన ఎమ్మెల్యే అంటే లేకపోతే మిగతా మిగతా నాయకులు అంటే పోతే పోవచ్చు గాక, దానికి పెద్ద ఫరక్ పడదు.
కానీ వ్యవస్థలో ఉన్నాం. తర్వాత ఇక్కడ రాజ్యాంగాన్ని గౌరవించాలి కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఎట్లా పడితే అట్లా మరి పార్టీలు మారేసుకుంటూ పోతే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి ఇలా పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి సో ఎట్లున్నది ఎట్లున్నదో తెలంగాణ సమాజం అంతా కూడా చూస్తూ ఉన్నది కాబట్టి చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు. అని అసలు ఎందుకు వచ్చినాం, అందులో ఉంటే అయిపోయేది, దీనికి ఈ మాత్రం దానికి ఎందుకు ఇందులోకి వచ్చినాం, ఇప్పుడు లాక్కోలేక పీక్కోలేక దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మాత్రానికి సో పది మంది ఎమ్మెల్యేలు మాత్రానికి కన్ఫ్యూజ్లో ఉన్నారు. మేము ఎటు అసలు మేము ఎవరం అనేటటువంటి పెద్ద ఆ క్వశ్చన్ మార్కు వాళ్ళకి వాళ్ళ దాంట్లో వాళ్ళకే ఉంది అనేది మాత్రానికి. సో ఇటు సుప్రీంకోర్టు ఎపిసోడ్ కావచ్చు, లేకపోతే మళ్ళీ స్పీకర్ దగ్గర నిర్ణయం కావచ్చు, లేదా పార్టీ ఫిరాయించినట్టు మారినటువంటి ఎమ్మెల్యేల ఎపిసోడ్ మాత్రానికి చాలా గందరగోళంగా అయితే ఉంది. ఇక తర్వాత ముందు ముందు రాబోయే కాలంలో మాత్రానికి పార్టీ మారాలంటే మాత్రానికి ఒకటికి వంద సార్లు ఒకటికి వంద సార్లు ఆలోచించే పరిస్థితి అయితే ఉంది అనేది మాత్రానికి క్లియర్గా వీళ్ళ ఎపిసోడ్ చూస్తే కనబడతా ఉంది.